స్నేహం చిరకాలం వర్ధిల్లేటట్టుగా చెయ్యాలి తప్ప ఇవాళ స్నేహం చేసి రేపు వదలకూడదు. అందుకే ఎక్కువ మందితో స్నేహం ఉండకూడదు. తనకి సరిపోయే వారితోనే స్నేహం చెయ్యాలి, దానికి వయసు అడ్డు రాదు. అలా స్నేహం చేసింది జీవితాంతము నిలబడిపోవాలి ఆ స్నేహాలు, అంత పవిత్రం కావాలి. అంతేకాని ఇవాళ స్నేహం చేసి రేపు విడాకులు ఇచ్చుకోకూడదు స్నేహానికి. అంత అందంగా ఉండాలి స్నేహం అన్నది. స్నేహం చిరకాలం వర్ధిల్లేటట్టుగా చెయ్యాలి తప్ప ఇవాళ స్నేహం చేసి రేపు వదలకూడదు. అందుకే ఎక్కువ మందితో స్నేహం ఉండకూడదు. తనకి సరిపోయే వారితోనే స్నేహం చెయ్యాలి, దానికి వయసు అడ్డు రాదు. అలా స్నేహం చేసింది జీవితాంతము నిలబడిపోవాలి ఆ స్నేహాలు, అంత పవిత్రం కావాలి. అంతేకాని ఇవాళ స్నేహం చేసి రేపు విడాకులు ఇచ్చుకోకూడదు స్నేహానికి. అంత అందంగా ఉండాలి స్నేహం అన్నది. స్నేహం చిరకాలం వర్ధిల్లేటట్టుగా చెయ్యాలి తప్ప ఇవాళ స్నేహం చేసి రేపు వదలకూడదు. అందుకే ఎక్కువ మందితో స్నేహం ఉండకూడదు. తనకి సరిపోయే వారితోనే స్నేహం చెయ్యాలి, దానికి వయసు అడ్డు రాదు. అలా స్నేహం చేసింది జీవితాంతము నిలబడిపోవాలి ఆ స్నేహాలు, అంత పవిత్రం కావాలి. అంతేకాని ఇవాళ స్నేహం చేసి రేపు విడాకులు ఇచ్చుకోకూడదు స్నేహానికి. అంత అందంగా ఉండాలి స్నేహం అన్నది. స్నేహం చిరకాలం వర్ధిల్లేటట్టుగా చెయ్యాలి తప్ప ఇవాళ స్నేహం చేసి రేపు వదలకూడదు. అందుకే ఎక్కువ మందితో స్నేహం ఉండకూడదు. తనకి సరిపోయే వారితోనే స్నేహం చెయ్యాలి, దానికి వయసు అడ్డు రాదు. అలా స్నేహం చేసింది జీవితాంతము నిలబడిపోవాలి.